హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పటం అస్సలు అంటే అసలు మర్చిపోవద్దు అనమాట. మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేము మేడారం వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. అంటే ఇప్పుడుది కాదు, లాంగ్ బ్యాక్ది. నాకు తెలిసిన మేడారం జాతర గురించి నాకు కొంచెం తెలుసు, అది మీకు నేను షేర్ చేసుకుంటాను ఇప్పుడు. రెండేళ్లకు ఒకసారి నాగ పౌర్ణమి రోజు మన Telangana లో ఒక అద్భుతమైన జాతర జరుగుతుందన్నమాట. అదే ఈ మేడారం జాతర. దానినే మనందరం కూడాను సమ్మక్క సారలమ్మ జాతర అని పిలుస్తాము. మనకి కుంభమేళా జరిగినప్పుడు చాలా మంది భక్తులు వస్తారు కదా, ఎబో కోటి కోటిన్నర. అలాగే అంతమంది కూడాను సమ్మక్క సారలమ్మ జాతరకు కూడా అలాగే క్రౌడ్, హెవీ క్రౌడ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం స్టోరీ అయితే తెలుసుకుందాం అనమాట. కాకతీయుల కాలంలో ఒక కోయదొర ఉండేవారు. ఆయనకైతే పిల్లలు లేరనమాట. ఆయన భార్య పిల్లల కోసం తపిస్తూ పూజలు చేస్తూ అమ్మవారికి ఉన్న నాగేంద్రుడికి ఎన్నో వేల పూజలు చేస్తూ ఉండేవారనమాట. అమ్మవారిని స్వామివారిని, అయ్యా మీరు మా ఇంట్లో ఒక్కసారైనా పుట్టండి, జన్మించండి అని బాగా వేడుకునేవారంట. వాళ్ళు ఒకసారి అడవిలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఒక పుట్ట మీద వాళ్ళకి ఒక పాప అయితే కనిపించింది. పుట్ట మీద ఉన్న పాప ఉంది కదా, తను కేరింతలు కొడుతూ నవ్వుతూ ఆనందంగా ఇలా ఉందన్నమాట. విచిత్రం ఏంటి అని అంటే ఆ అమ్మాయి చుట్టూ కూడాను పులులు సింహాలు అవన్నీ కాపలా కాస్తూ ఉన్నాయంట. కొంతమంది ఏం చెప్తారంటే పుట్టలో దొరకలేదు, పుట్ట పక్కన దొరికింది, ఏదో తవ్వుతూ ఉంటే అక్కడ దొరికింది అని చెప్పారు. ఇది ఏమైనా కానీ దేవుడి ప్రసాదం కాబట్టి వాళ్ళందరూ పొంగిపోయి ఆనందంగా ఆ పాపనైతే స్వీకరించారు. ఆ పాపని ఇంటికి తెచ్చుకొని మాఘ పౌర్ణమి రోజున ఆ పాపకి సమ్మక్క అని నామకరణం అయితే చేశారు. ఆ తరువాత ఆ అమ్మాయి పెరిగి పెద్దదైన తర్వాత ఒక దివ్యమైన తేజస్సుతో అయితే కాంతివంతంగా వెలిగిపోతూ ఉంది. ఆ గ్రామస్తులందరినీ కూడాను ఆ పాప కన్నబిడ్డలా చూసుకునేది. ఆ గ్రామస్తులందరూ కూడా తనని ఒక దేవతలా పూజించేవారు. ఎంత పెద్ద జబ్బు చేసినా కానీ ఆ అమ్మ చేతితో, ఆ అమ్మాయి చేతితో ఇస్తే, మందులు ఇస్తే నయమైపోయేది. ఎంత పెద్ద కష్టమైనా భారమైనా కానీ తన చేత్తో ఇలా తడితే తగ్గిపోయేదంట. I mean భార బాధ తీరిపోయేది. తర్వాత కొన్నాళ్ళకి ఆ అమ్మవారు, నేను ఇంట్లో ఉండను, బయ్యక్కపేటలో ఉండను, దూరంగా ఒక కొండ ఉంది కదా, నేను ఆ కొండ దగ్గరికి వెళ్తాను, నన్ను అక్కడ వదిలిపెట్టండి అని అడిగిందంట. అలా అనేసరికి నువ్వు ఆడపిల్లవి, అలా కొండ మీద అలా ఎలా ఉంటావమ్మా ఒక్కదానివే అని మేము ఒప్పుకోము అని చెప్పారంట. లేదు, నేను అక్కడికే వెళ్తాను, నేను అక్కడే ఉంటాను, అక్కడ ప్రకృతి ఉంది అని చెప్పిందంట అమ్మవారు. కానీ దింపడానికి భయపడినా కూడాను అక్కడ వీళ్ళు చిన్నప్పుడు అక్కడ చూశారు కదా, అంటే పాప పుట్టినప్పుడు కూడాను తన చుట్టూ ఉన్న పులులు సింహాలు అవన్నీ కాపలా ఉన్నాయి కదా, ఆ ధైర్యంతో సరే అడిగింది కదా అని దింపేశారు. దాని పక్కనే ఒక బావినైతే తవ్వారనమాట, జలకత్వం అనే బావిని, తల్లి అవసరాల కోసం. అమ్మవారు పెరిగి పెద్దదైన తర్వాత రాజు అనే రాజుతో వివాహం అయితే చేశారు. ఆ రాజు కూడా అక్కడే ఉండేవారు. మాఘ పౌర్ణమి రోజే అమ్మవారి వివాహం కూడా చేశారంట. ఆ తరువాత వారికి ఒక కుమారుడు, ఒక కుమార్తె అయితే పుట్టారనమాట. కుమార్తెని సారలమ్మ అని పిలిచేవారనమాట. ఆ సారలమ్మే సారక్క అయ్యింది. మనం సమ్మక్క సారక్క అంటే అక్క చెల్లెలు అనుకుంటాం, కానీ కాదు, తల్లి కూతుర్లు అనమాట. తర్వాత జంపన్న అనే కుమారుడు పుట్టాడు. తను పరాక్రమవంతుడు అనమాట. ఈ సారక్క అనే అమ్మవారిని తీసుకెళ్లి గోవిందరాజులు అనే స్వామికిచ్చి వివాహం చేశారనమాట. ఇదంతాను ఒక కథ అన్నమాట. దీనికి సంబంధించిన ఆనవాళ్ళన్నీ కూడాను బయ్యక్కపేట అనే గ్రామంలో ఇప్పటికీ కూడా ఉన్నాయి. బయ్యక్కపేట అనే ఊరు మేడారం నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. బయ్యక్కపేటలో ఆ అమ్మవారు నివసించిన కుటీరం ఉందంట ఇంకా కూడా. ఆ ఊరులో తల్లి పుట్టింది కదా, పుట్టుగద్దెలు అని ఉన్నాయన్నమాట. మేడారంలో ఎలా అయితే ఉన్నాయో ఆ బయ్యక్కపేటలో కూడా అలాగే ఉన్నాయంట. ఆ గుట్ట ఉంది ఇంకా కూడాను. ఆ గుట్టనే అదే దేవర గుట్ట అని పిలుస్తారు, సమ్మక్క గుట్ట అని. ఆ జలకం బావి కూడాను అలాగే ఉంది. ఇప్పటిదాకా చూసిన నేను చెప్పిన ఇదంతా కూడాను కోయపురాణంలో అయితే ఉందన్నమాట. నెక్స్ట్ చరిత్రకారులు చెప్పిన స్టోరీ అయితే చెప్తాను మీకు. ఒక టైంలో ఆ ప్లేస్ ని కాకతీయ ప్రతాపుడైతే పాలించేవారనమాట రాజుగారు. పగిడిద్దరాజు ప్రతాపరుద్రునికి సామంతరాజు అనమాట. దాంతో ప్రతి సంవత్సరం కప్పం అది కడుతూ ఉండేవాళ్ళంట. కానొక టైంలో ఆ ప్రాంతంలో ఆ కరువు వచ్చిందనమాట. బాగా తినటానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళంట ఆదివాసులందరికీ. కరువు వలన కప్పం కట్టలేదంట. సో రాజుగారికి కోపం వచ్చి ఎందుకు కట్టలేదు అని తన సైన్యంతో ఈ దండయాత్రకైతే వచ్చారంట. కప్పం అంటే పన్ను అన్నమాట. రాజు అంటే తండ్రి లాంటి వారు కదా. వాళ్ళైతే ఎందుకు కట్టలేదు, ఎందుకు కట్టలేకపోయారు అన్న ఆలోచించకుండా
సరాసరి దండయాత్రకైతే వచ్చారంట.
అన్నెపల్లె అనే ఒక ఊరుండేది. ఆ ఊర్లో అయితే సారక్క అండ్ గోవిందరాజులు గారు ఉండేవారు. అక్కడికి వెళ్ళి యుద్ధానికి వాళ్ళందరూ సైన్యాన్ని తీసుకొని వస్తుంటే వాళ్ళందరూ లోపలికి రాకుండా అడ్డుపడ్డారనమాట ఆ ఊర్లో. ఆ యుద్ధంలో అయితే ఇద్దరు ప్రాణాలైతే కోల్పోయారు. కాకతీయ సైన్యం వస్తున్న సమయంలో అక్కడ ఒక సంపెంగ వాగు అనేది ఒకటి ఉంది. వాగు దాటుతుంటే ఈ జంపన్న అనే స్వామి వాగు దాటకుండా వాళ్ళతో అయితే పోరాడారనమాట. చిన్నవారే తనప్పుడు. ఆ యుద్ధంలో కూడాను ఈ జంపన్నను కూడా పొడిచి చంపేశారనమాట. అందరికి దొరకకుండాను జంపన్న వచ్చేసి ఆ సంపెంగ వాగులో పడి చనిపోయారనమాట. ఆ రక్తం ఆ వాగులో తడిచి ఆ నీరన్నీ కూడాను ఎర్రగా అయిపోయాయన్నమాట. ఇప్పటికీ కూడాను ఆ వాగులో నీళ్లు ఎర్రగానే ఉంటాయంట. జంపన్న రక్తం తడిచి ఉంది కాబట్టే వాగు ఎర్రగా ఉందని ఆ ఆదివాసీలందరూ కూడాను నమ్ముతారంట. తరువాత ఆ సైన్యం ఆ వాగు కూడా దాటి ముందుకొచ్చింది. పగిడిద్ద రాజు గారు వెళ్ళి యుద్ధం చేసి చాలాసేపు పోరాడాడంట. పోరాటంలో పగిడిద్దరాజుని కూడా చంపేశారంట. ఆఖరికి యుద్ధరంగంలోకి సమ్మక్క అయితే దిగొచ్చిందంట. సమ్మక్క అమ్మవారి స్వరూపం కదా, చీల్చి చండాడేసిందంట అందరినీ. అమ్మవారు స్వైర విహారం చేస్తుంది, తట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి అమ్మవారిని కూడా వెన్నుపోటైతే పొడిచారు. వెనక నుంచి వచ్చి పొడిచారంట. అమ్మవారి ఒళ్ళంతా కూడాను భల్లాలతో పొడిచి చిల్లులు పడిపోయిందంట. అది తట్టుకోలేక యుద్ధరంగాన్ని వదిలేసి అమ్మవారు ఆ చిలకల గుట్ట దగ్గరికైతే వెళ్ళిపోయారు. తో ఈ ఆదివాసీలందరూ కూడాను అయ్యో అమ్మ వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళింది అని వెతుక్కుంటాను అమ్మ కూడానే వెళ్ళారనమాట. వెనుకనే వెతికినా కూడాను అమ్మవారైతే కనిపించలేదంట.
కానీ
ఆ గుట్ట మీద ఒక చెట్టు ఉంటుందంట, దాని పేరు నెమలినార చెట్టు అంట. ఆ చెట్టు కింద ఒక పెద్ద కుంకుమ భరణి అయితే కనిపించిందంట. దానిలో కుంకుమ ఉందంట.
మన కోసం
అమ్మవారు దేహత్యాగం చేశారు, మన కోసం తన శక్తిని అర్పించారు అని చెప్పేసి వాళ్ళందరూ గుర్తించి అమ్మవారికి అయితే నమస్కారం చేసుకున్నారనమాట. అమ్మవారి త్యాగం అయితే ఊరికే పోలేదన్నమాట. ఆ ముందు రోజే ప్రతాపరుద్రుల వారికి ఆ అమ్మవారు కల్లోకి వచ్చి కాకతీదేవి అనే అమ్మవారు ఉంటారు, అది వాళ్ళ దైవం అన్నమాట. వాళ్ళు కాకతీయులు అమ్మవారిని కొలుస్తారు.
ఆ ప్రతాపరుద్రుడికి అమ్మవారు కలలో కనిపించి
ఏంటి నీ అహంకారం, అమాయకులందరినీ అలా చంపేస్తున్నావు, నేను ఊరుకోను అని చెప్పారంట. వెంటనే యుద్ధాన్ని ఆపేసి అందరికీ కూడా క్షమాపణ చెప్పారంట. తరువాత మేడారాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించారంట. అది ఈ రెండో కథ స్టోరీ. ఈ రెండు కథల్లో ఏ కథ నిజమైంది అని అంటే మనకైతే పూర్తిగా తెలీదు. బట్ నాకు ఈ రెండు స్టోరీలు అయితే తెలుసు. ఇంకొంతమంది ఏమో కోడ్ లాంగ్వేజ్ లో వీళ్ళ కథ అంతా నిక్షిప్తమై ఉంది అని అయితే చెప్తారనమాట. కోడ్ లాంగ్వేజ్ స్టోరీ ఎక్కడ ఉంది అని అంటే అమ్మవారిని అయ్యవారిని తీసుకొచ్చేటప్పుడు జెండాలు తీసుకొస్తారు కదా, ఆ జెండాల మీద అయితే ఉంటుంది. ఆదివాసీల భాషలో ఉంటుంది అదంతా. కోడ్ లాంగ్వేజ్ లో ఈ చరిత్ర అంతా ఉంటుందంట. ఇందులో కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఇప్పుడు వాటి గురించి అయితే చూద్దాము. ఆ తల్లి అయితే అయోనిజ. అమ్మవారు దేవరగుట్ట మీద నివసిస్తున్నప్పుడు కూడా వన్యప్రాణులన్నీ కూడాను అమ్మవారితో స్నేహం అయితే చేశాయన్నమాట. అలాగే జంపన్న గారు కూడాను నీటిలో దూకడం వల్లనే ఆ నీరంతా కూడాను తన రక్తంతో తడిసి ఎర్రగా అయిపోయింది. ఎక్కడైనా ఒక మనిషి నీటిలో పడితే ఆ వాగు మొత్తం ఎర్రగా అవడం ఇవన్నీ చూస్తుంటే కూడాను మనకు ఒక హింసలాగే అనిపిస్తుంది అని చెప్తున్నారనమాట. అదంతా కూడాను వనదేవతల ఒక మ్యాజిక్. మీ అందరికీ డౌట్ వస్తుంది, వనదేవతలు అంటే యుద్ధంలో ఎందుకు మరణించారు అని. కానీ అమ్మవారు ఒక చిన్న శక్తితో ఒక కుటుంబంలో ఏర్పాటు చేసుకున్నారనమాట. వచ్చిన సమస్య ఏంటి అంటే కరువు వచ్చింది, యుద్ధం వచ్చింది. ఈ రెండు సమస్యల వల్ల అక్కడ ఉన్న ప్రజలందరూ ఇబ్బందులకు గురయ్యారు. పెద్ద సమస్యని మానవ దేహంతో వచ్చిన అమ్మవారు అయితే ఎదుర్కోలేకపోయారు. అప్పుడు అమ్మవారు ప్రాణత్యాగం చేసి ప్రకృతిలో కలిసిపోయి మహాశక్తి కింద అయితే అయిపోయారు. మహాశక్తి కింద అయిపోయారు కాబట్టి రాజుగారి కల్లోకి వచ్చి యుద్ధాన్ని ఆపేసి శాంతిని చేసి మేడారంని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించారు. ఇప్పటికీ కోట్ల మంది మొక్కుకుంటే అందరి మొక్కులు తీరుస్తున్నారు. భౌతికమైన శక్తి నుంచి దివ్యమైన రూపం కింద ఆవిర్భవించారనమాట అమ్మవారు.
మాఘ పౌర్ణమి రోజున
జాతర నాలుగు రోజుల్లో మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారక్క అమ్మవారిని అయితే తీసుకొస్తారు, ఆ కూతుర్ని అయితే తీసుకొస్తారనమాట. తర్వాత కొండాయి అనే ఒక ఊరుంది, అక్కడ నుంచి గోవిందరాజుల వారిని తీసుకొస్తారు. గోవిందరాజులు అంటే సారక్క యొక్క భర్త. పునుగొండ్ల అనే ఊరు నుంచి పగిడిద్దరాజుని తీసుకొస్తారు.
ఆ ముగ్గురిని తీసుకొచ్చి మేడారంలో ఆ గద్దె మీద కొలువుంచుతారనమాట.
రెండవ రోజు అయితే ఈ వేడుక అంతటికీ కూడాను మహా అద్భుతమైన రోజు. ఆ చిలుకల గుట్ట నుంచి సమ్మక్కాదేవికి ప్రతిరూపమైనటువంటి కుంకుమ భరిణ కుంకుమ భరిణని అయితే కిందికి తీసుకొస్తారు. కోసం ఒక ఒడ్డెల బృందం అంటే పూజారుల బృందం కొండపైకి అయితే వెళ్తుందన్నమాట. అందరూ కూడాను ధూపం వేసుకుంటూ భజంత్రీలతో పైకైతే వెళ్తారు. చోటికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ ఆపేసి ప్రధాన పూజారి ఒక్కరి ఆ అడవిలోకి అలా రహస్యంగా లోపలికి వెళ్తారు. ఆయనతో పాటు ఒక రస రహస్యమైన సామాగ్రిని కూడా ఆయనతో పాటు తీసుకెళ్లి వాటితో పాటు రహస్యమైన పూజలు అవి కూడాను చేసి అప్పుడు ఆ భరిణని కిందకి తీసుకొస్తారనమాట. తీసుకురావడం ఎప్పుడైతే చూస్తారో అప్పుడు కోట్ల మంది ఆనందం అసలు మామూలుగా ఉండదన్నమాట. అక్కడ ఉన్న సంబరాలు అవన్నీ కూడాను అమ్మవారి పేరుతో ఇంకా అందరూ కూడాను గట్టిగా అరుస్తారు. తమ మనుగడ కోసం అమ్మవారు తన దేహత్యాగం చేశారు అని అయితే గట్టిగా నమ్ముతారు కదా. అమ్మవారిని తీసుకొచ్చి ఆ గద్దె మీద పెడతారు. అదైతే రెండో రోజు. మూడవ రోజు ఏంటి అని అంటే మమ్మల్ని రక్షించడానికి వనదేవతలందరూ వచ్చారు కదా, వాళ్ళకి కృతజ్ఞతగా మేము మొక్కులు తీర్చుకుంటాము అని చెప్పేసి ఇంకా అందరు భక్తులు వచ్చి దండం పెట్టుకొని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అందరూ కూడాను అమ్మవారిని వాళ్ళ ఇంటి ఆడపడుచులుగా భావించి చీర సారే పెట్టి బాగా చూసుకుంటారనమాట. ఒడిబియ్యం కూడా పోస్తారు. కోరిన కోరికలు తీరిన వాళ్ళందరూ కూడాను నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకుంటూ ఉంటారు. తెలంగాణలో వాళ్ళు సమ్మక్క సారక్క జాతరలో బెల్లాన్ని బంగారం అని అంటారు. ఇదంతా అయిన తర్వాత చివరి రోజు నాలుగవ రోజు అన్నమాట. ఇంకా అందరూ కూడాను ప్రశాంతంగా అమ్మవారికి దండం పెట్టుకొని వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకి చిలుకల గుట్ట మీదకి తీసుకెళ్లి యథాస్థానంలో ఉంచుతారు. ఇది ఈ నాలుగు రోజుల్లో జరిగే ప్రక్రియ. నేను చదివిన విన్న స్టోరీలో అయితే ఒక అతను చెప్పారనమాట. దీనికి సంబంధించిన స్టోరీ మొత్తం అంటే కీ పాయింట్ మొత్తం ఆ చిలుకల గుట్ట మీదే ఉంది అని. గుట్ట ఎక్కడానికి చాలా మందే ప్రయత్నించారంట. అది చిట్ట అడవిలాగా ఉంటుంది, అయినా ఒక గుహలాగా ఉంటుంది. ఆ గుహ చూసి ఇక్కడే అమ్మవారు ఉంటారు అని అయితే వాళ్ళు అనుకున్నారంట. కానీ అది కాదు, ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఒక మహాదివ్య రూపం అక్కడైతే ఉంటుంది అని చెప్పారు. ఈ స్టోరీ అంతా నేను తెలుసుకొని మీకు చెప్పడం అయితే నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఫస్ట్ టైం నేను కూడాను అసలు తెలుసుకొని మీ అందరికీ కూడా చెప్పాలి అన్న ఉద్దేశంతో నేనైతే తెలుసుకున్నాను అనమాట. ఇప్పటి వరకు నేను మా అబ్బాయికి కూడాను నిలువెత్తు బంగారం ఒక రెండు సార్లు అయితే ఇచ్చాము అమ్మవారికి. బట్ నాకు ఈ స్టోరీ అంతా కూడాను తెలియదు అనమాట. ఫస్ట్ టైం నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది. వీడియో గురించి మీకు కూడా అర్థమవుతుంది అని అయితే అనుకుంటున్నాను. అమ్మవారి మహిమ అద
అదంతా కూడాను ఇప్పటి వరకు
నాకు ఈ స్టోరీ తెలియక ముందు వరకు నేను సమ్మక్క సారలమ్మ వారిద్దరూ అక్క చెల్లెళ్ళు అనుకున్నాను. బట్ ఏదో సాంగ్ కూడా వచ్చింది కదా, అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళు అని, దాన్ని చూసి ఇంకా గట్టిగా ఫిక్స్ అయ్యాను. బట్ ఈ స్టోరీ తెలిసిన తర్వాత నాకైతే వాళ్ళిద్దరు తల్లి కూతుర్లు అని తెలిసిందనమాట. మీలో ఎంత మందికి వాళ్ళిద్దరు తల్లి కూతుర్లు అని తెలుసు అనేది కూడా కింద కమెంట్ చేయటం అస్సలు అంటే అసలు మర్చిపోవద్దు అనమాట. మళ్ళీ ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా, బాయ్ మరి. Thanks for watching Kanthamma Kaburlu.